How's life?
Going good, చాలా బాగుంది. మన లాస్ట్ టైం కలుద్దాము కదా ఒక ఇంటర్వ్యూలో, అప్పుడు మీరు కలిసాము కదా ఒక ఇంటర్వ్యూలో, అప్పుడు మీరు అడిగారు పెళ్ళెప్పుడు, ఎలాంటి ఒక హస్బెండ్ మీకు కావాలి, ఆల్ those detailed questions మీరు అడిగారు.
కలిసాను.
సో ఆ ఇంటర్వ్యూ అయి కొంచెం టైం తర్వాత నాకు పెళ్ళయింది. And yeah, so I'm happily settled and yes, <laughs> thank you.
Oh, God bless, all blessings to you, congratulations.
And my husband is Telugu.
So తెలుగింటి కోడలు అయితే తమిళమ్మాయి, అమ్మా నాన్న తమిళమ్మాయి, తెలుగు కోడలు, అది విషయం.
<laughs> అలాగే.
తెలుగు నేర్చేసుకున్నావా సుమంగళి?
ముందు కంపేర్ చేస్తే కొంచెం బెటర్ ఇప్పుడు, బట్ ఇంకా బెటర్ అవ్వాలి.
మీ సంగతి తెలిస్తే I'm sure మీ ఆయన తమిళ నేర్చేసుకుంటారు ఈ పాటికి.
లేదు, 2 వర్డ్స్ నేర్చుకుంటారు.
ఏంటది?
వాయ మూడు.
వాయమూడు అంటే నోరు ముయ్యి, అదొక్కటే నేర్చుకున్నారు. ఓకే, బాగుంది. సో మ్యూజికల్ జర్నీ ఎలా ఉంది సుమంగళి?
గుడ్. నేను యాక్చువల్లీ ప్రీతంకి అక్కడ జాబ్ వచ్చింది. So when we had to move, నాకు కొంచెం డౌట్గా ఉంది ఆ టైంలో, ఎలా ఉంటుందో, నాకు పాడాలంటే ఎలా మేనేజ్ చేయాలి, అలాంటి డౌట్స్ వచ్చింది నాకు. What I do is every year నేను ఇక్కడ వస్తాను. అమ్మ నాన్న చెన్నైలో ఉన్నారు కదా, so I come here for a few months. ఆ టైంలో I do a lot of TV shows, like yeah programs అవన్నీ చేస్తాను.
concerts.
అక్కడ యూఎస్లో కూడా it's been like 5 years, వెళ్ళి 5 years అయింది.
okay,
ఆ 5 yearsలో I completed 227 shows. Yeah, there. So yeah.
227 షోలా? ఇక్కడ ఉంటే కూడా రావేమో.
<laughs> It's ఇంకా చాలా మంది అక్కడ they want entertainment. Telugu వారు చాలా ఉన్నారు, they want entertainment. So నేను అక్కడ ఉన్నాను కదా, సో ప్రోగ్రామ్స్కి పిలుస్తారు, నేను ట్రావెల్ చేసి ఆ ఉగాది సీజన్, దివాళీ సీజన్ ఆ టైంలో ట్రావెల్ చేసి ప్రోగ్రామ్స్ చేస్తాను.
వరుసపెట్టి programs.
Yeah.
Yeah. So do you miss India?
Yes, definitely. <laughs> ఇప్పుడు కూడా ఒకవేళ my husband says let's move, I'm ready.
అవునా, ఇండియా is better అని.
<laughs> Yeah.
యా, చాలామంది ఈ మధ్య అదే మాట అంటున్నారు. So but anyway, very happy to have you back in India for now.
Pleasure's all mine.
Yeah.
Thank you.
So Sumangali, అడక్క మానలేకపోతున్నాను, దొరకంగానే ఇదేమిటి ఈవిడ ఇలా మొదలుపెట్టిన అనుకోకపోతే, ఆ ఒక్క పాట ఏమన్నా మనం గుర్తు చేసుకుంటే ఆ రోజుల్లో మనం పాడుకున్న పాటలు. I really want to hear you sing little bit.
Which song? So your request.
Which song? Which song కాదని చెప్పాలి. మెల్లగా నువ్వు అదే ఇప్పుడు నేను పాడిన ఇంట్రడక్షన్లో పాడిన పాట నువ్వు వస్తానంటే నేను వద్దంటాను I think కదా.
నిలువద్దు. యా.
అండ్ కాకుండా we have of course నువ్వు నువ్వు గుండెల్లో ఏముంది కళ్ళల్లో తెలుస్తుంది.
గుండెల్లో ఏముందో, యా. ఆకాశం ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి, జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చెయ్యాలి.
అలాగే how does it move so fast, your voice very agile and టక్ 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 టక.
<laughs> I think you keep in touch కదా.
Do your riyaz practices, vocal exercises చేస్తూ ఉంటాను. So it helps, yeah.
So అక్కడికి వెళ్ళాక ఎలా, how do you stay in touch? అంటే ఎక్కువ నువ్వు పాడిన పాటలు అడుగుతారా సుమంగళి అందరూ?
నేను పాడిన పాటలు చాలా మంది అడుగుతారు, ఇప్పుడు కూడా అడుగుతారు, which is makes me very happy. So I ఎలా అంటే నేను పాడిన పాటలు కూడా ఇంటిగ్రేట్ చేస్తాను. ఒక 2 అవర్స్ కాన్సర్ట్ చేస్తానంటే నేను పాడిన పాటలు ఇంటిగ్రేట్ చేస్తాను, నాకు నచ్చిన పాటలు ఇంటిగ్రేట్ చేస్తాను. ఆడియన్స్కి కొంతమందికి సర్టన్ స్పెషల్ సాంగ్స్ ఆ టైంలో whatever is the big hit, అలాంటి సాంగ్స్ వాళ్ళకి కావాలి కదా, సో ఆ songs. So I mix everything and I perform, yeah.
So మరి ఇది చాలా జెన్యున్ క్వశ్చన్, అంటే పాడే వాళ్ళకే తెలుస్తుంది. ఇన్ని కాన్సర్ట్స్ ఉంటే అన్ని బట్టలు ఉండాలి కదా?
<laughs> Yes.
Every concert, the biggest decision is what should I sing తో పాటు what should I wear.
Yeah. Where, yeah.
How do manage?
So basically, I'm a designer myself. I've studied designing. చెన్నైలో ఒక డాన్స్ అకాడమీకి I have the in house costume designer. So అక్కడ చాలా channels, Tamil channels, Malayalam channels, like Sun TV, Vijay TV, Surya TV in Kerala, Mirchi Music Awards, ఇలాంటి ప్రోగ్రామ్స్కి the dance company perform. So వాళ్ళకి I design all the costumes. So I have back.
You actually design?
Yeah, I design the costumes.
Professionally you design?
Yes.
ఈ కోణం అప్పుడు లాస్ట్ టైం మాట్లాడుకోలేదా మనం? తక్కువ మాట్లాడాం.
అవునా?
We didn't speak as much about this.
In fact మా టీవీ సూపర్ సింగర్లో సిరిమల్లె పువ్వా నేను పాడినప్పుడు I wore a white saree with white full sleeve blouse. Chandrabose గారికి ఆ సారీ బ్లౌజ్ చాలా నచ్చింది. He used to be like, "ఇది ఎక్కడ కొన్నావు మీరు? I want to get it for my wife." And I was like, it's a curtain.
Curtain?
Yeah, the saree is a curtain. ఒక కర్టన్ తీసి I like the curtain. Why should it be a curtain? Who knows whether it's a curtain or a saree? So let's convert into a saree. I just added fall, <laughs> made it into a saree.
బాబు రవి, కొంచెం ఇక్కడ ఉండే కర్టన్స్ అన్ని తీసి పెట్టేయండి అమ్మా, ఎందుకైనా మంచిది.
So programs ki, coming to your question, you have to be a little smart and do కొన్ని mix and match చేయాలి, because అన్ని ప్రోగ్రామ్స్కి if you keep buying కొత్త కొత్త బట్టలు ఎక్కడ స్టోర్ చేయాలి?
So mix and match, yeah.
అది కూడా ప్రాబ్లం కదా.
అంతే, అవును.
And why do you have to spend so much also?
అప్పుడప్పుడు మా ఇంట్లో Store చేసుకోవచ్చు కావాలంటే.
<laughs> సో ఒక స్కర్ట్ నేను సెలెక్ట్ చేస్తే ఆ స్కర్ట్కి at least two three different tops, two three different dupattas, అలా mix and match. And I love dressing up. I love bangles and bindis and all that I love.
I know, I remember. Very girly girly stuff.
Yeah. So I enjoy that whole process.
Yeah.
So ఇక్కడ నేను చెప్పాను కదా, ఎవ్రీ ఇయర్ అమ్మ నాన్న విజిట్ చేయడానికి వస్తున్నాను. సో అప్పుడు I go for shopping also. I make ఒక పాత స్కర్ట్కి ఒక కొత్త టాప్, ఒక పాత టాప్కి ఒక కొత్త స్కర్ట్, అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి I figure it out, yeah.
And ఇప్పుడు కప్రీషియాతో ఒక పాత పాటకి ఒక కొత్త ట్విస్ట్.
వాహ్ వాహ్!
క్యా బాత్ హై!
Yes.
So అది, how did you meet Capriccio?
So, People Media Factory Productions, they produced Capricio's first exclusive US tour last year, Deepavali time. So, అప్పుడు I was roped in as to feature as their female vocalist. ఎందుకంటే బ్యాండ్లో ఫీమేల్ వోకలిస్ట్ కాదు, it's all boy band.
All boy boy boy.
But యుఎస్లో People Media Factory wanted to add a female vocal.
అవును.
So that's how I got in. Ujjwal Kastala in the US, good friend of mine. So he connected me and Capriccio together.
New Jersey.
Yes.
Who doesn't know Ujjwal?
<laughs> Yeah, he is a famous personality by himself.
అవును.
<laughs> So he speaks fondly of you, by the way.
I know.
Sapnaka, Sapnaka, Sapnaka.
Swapnaka, Swapnaka, Swapnaka. అవునవును, I know.
Yeah. So that's how we met. Myself and Capriccio met. చాలా చెప్పాలి మీకు ఆ మీటింగ్ ఎలా జరిగింది అని. వాళ్ళు వచ్చిన తర్వాత యాక్ట్ చేసి చూపిస్తాను ఆ మీటింగ్ ఎలా జరిగిందని.
అంతేనా?
<laughs> Yeah.
ఓ super. అవును, ఆల్ బాయ్స్ బ్యాండ్లో ఒక అది కూడా ఒక కిల్లర్ ఫీమేల్ సింగర్.
<laughs>
అంటే because see, what is unique about your voice ఎప్పుడు సుమంగళి, I always wonder, పైకి వెళ్ళినప్పుడు ఎక్కడో అక్కడ గొంతు కొంచెం సన్నబడ్డం ఏదో అవుతుంది. You know how to take the vocal cords to the top most note.
Thank you.
అది ఇంకా పై పై హై పిచ్లో ఉంటుంది అది.
Yeah. <laughs>
నేను లో పిచ్లోనే అలా మొహం చిట్లించాను. But how is it possible? Just you practice ఇప్పుడు కూడా?
Yeah.
What you Riyaz?
So నేను కాన్సన్ట్రేట్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే, జస్ట్ అవర్ బేసిక్, మీరు కర్ణాటిక్ మ్యూజిషియన్ కాబట్టి మీకు you will know this better than many people. Saregama పదనిస సానిదప మగరిస, you have your సర్లి వరుస కదా, ఆల్ the vocal exercises. ఆ exercises all three speeds, notations, ఆకారం.
నోటేషన్స్, ఆకారం రెండు.
Yes, both I do in all three speeds.
Saregama పదని.
సాని దప మగ, then సరిగ రిగమ, all those exercises I do in all the three speeds, notations and ఆకారం. అది mood related it is. Sometimes ఒక 15-20 మినిట్స్ చేస్తున్న తర్వాత ఏదో మైండ్ ఫోకస్ కూడా ఎప్పుడు it doesn't sit. I be like, okay, ఈ రోజుకి ఇది చాలు.
అంతేగా.
Sometimes I sit for 3 hours. Sometimes you just enjoy and get into the mood. So అలా at least 3 to 4 times in a week I do that. That I feel మన బేసిక్సే ముఖ్యం స్వప్న గారు.
అవును.
ఏ విషయం కానీ మన basics, whether it any form of art or anything you take, any education, anything, మన foundation, that is the most important.
Foundation.
మీరు you can learn 150 songs also, but ఈ స్వరస్థానాస్ ప్రాక్టీస్ చేయకపోతే, లేకపోతే, I mean, it's not going to.
Correct. Yeah, but తమిళనాడులో ఏంటో, obviously, I mean, you have told me earlier, but ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చూస్తున్న iDream ప్రేక్షకుల కోసం, మ్యూజిక్ ఎంతవరకు నేర్చుకున్నావు సుమంగళి?
నేను చాలా లేట్గా స్టార్ట్ చేశాను. నువ్వు నువ్వు రిలీజ్ అయిన తర్వాత I started learning, and that too I was learning Hindustani vocal. So I learned, then got married, moved here. Now it's on and off with my guru, on and off, but He's from Pune.
గురు ఎవరు?
He's a Maharashtrian. He's actually a tabla player కూడా. Zakir Hussain Saab's father's student.
Wow!
Yeah, he's learned tabla from Zakir Hussain's father.
అదే తాళం మాత్రం పక్కా అయితే అంతే.
Yeah. So now classes are not that regular, time difference అలాంటివి. But my guru also tells the same thing. Whatever you do or don't do, basics.
ఏది చేసినా చేయకపోయినా basics
That yeah, basics మాత్రం తప్పకుండా do.
అది.
So I focus on that.
ఇప్పుడు ఒక హిందుస్థానీ అంటే ఊరికే ఒక ఎగ్జాంపుల్ ఇవ్వడానికి సుమంగళి, అంటే అందరికీ తెలుసు, తెలియదని కాదు, బట్ ఏం పాడతారు మామూలుగా? What you sing?
I stick to these notations only more now. When I was learning with him at Sir to programs with my guru, when we do programs, he does a lot of orchestral performances. My guru is very interesting actually. చాలా వెస్టర్న్ కాన్సెప్ట్స్ కూడా ఇన్ఫ్యూజ్ చేస్తారు, harmonies with Hindustani. So we'll be like ఒక 20 వోకలిస్ట్స్, 5 వోకల్స్ ఒక నోట్లో పాడతారు, ఇంకొక 5 వోకల్స్ వేరొక notes. Western alto, soprano, bass అది ఉంది కదా, western choir, our format in Hindustani.
So your alto or soprano?
I take the high notes.
Soprano basically.
Yeah, higher సా. ఇప్పుడు కొంతమంది సా లోవర్ సా, కొంతమంది పా, కొంతమంది హయ్యర్ సా అంటే నేను తప్పకుండా హయ్యర్ సా.
నేను Bass.
<laughs> So focusing more on the notations now, ఎందుకంటే ఇప్పుడు లెస్ క్లాసెస్ అంతమంది, we're not very regular with classes, time difference and all that stuff, and he's also little aged, but I ensure that I do my vocal exercise.
So మీ వారి కోసం పెళ్లి చూపులో ఏ పాట పాడావు?
ఏం పాడలేదు.
అంటే
ఎందుకంటే ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే he is actually from Calcutta, Telugu, but
Bangla బోల్వే এসে Amar gen জন্ম।
excellent Bengali, better in Bengali than Telugu. So we speak in English at home. He doesn't know Tamil. నాకు అంత తెలుగు ఫ్లూయెంట్గా మాట్లాడడం రాదు. సో we speak in English.
Bengali అంటే వాళ్ళకు కూడా సంగీతం కొద్ది గొప్ప బాగా ఇష్టం ఉంటుంది.
He likes music a lot, but he prefers like Sufi అలాంటివి కొంచెం, యా, వెస్టర్న్ జాజ్ కొంచెం మాత్రమే.
సో సుమంగళి పాటలు విని ఏం చెప్పారు మరి? వావ్, ఎంత బాగా పాడావు అన్నారా?
నువ్వు నువ్వు పాట వింటున్న తర్వాత పాటలో మాత్రం ఇంత స్వీట్గా అనిపిస్తుంది, నిజంగా ఘోరంగా తిడుతూ ఉంటే ఇక్కడ అక్కడ ఎక్కడక్కడ తిడుతున్నావు, రాక్షసిలాగా ఇంట్లో మాట్లాడుతున్నావు, పాటలు పాడుతున్నప్పుడు మాత్రం ఇంత సాఫ్ట్గా స్వీట్గా ఉంది. You are fooling the public. <laughs> నాకే స్వరూపం నిజ రూపం తెలుసు.
అని అంటున్నారా?
Like that he says.
No, but everybody who knows you knows ఎంత స్వీట్ హార్ట్ సుమంగళి, ఎంత sweet in voice and heart and అది. సో ఇప్పుడు మరి ఈ కప్రిషియోతో కొలాబరేట్ అవ్వడం, అఫ్ కోర్స్ కాన్సర్ట్స్ కొత్త కాదు సుమంగళి మీకు. Why is it exciting for you?
It is very exciting for me, ఎందుకంటే నాకు ఈ band culture, the band format of performance నాకు it is new. So ఇప్పుడు మామూలుగా మనం ఇప్పుడు నేను నాలాంటి సింగర్స్ మామూలుగా ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు we are performing with an orchestra, full songs perform చేస్తాము. ఇప్పుడు ఒక నువ్వు నువ్వు సాంగ్ మీరు ఒక ఎగ్జాంపుల్గా if you take it, ఒరిజినల్గా ఎలా స్టార్ట్ అవుతుంది, పల్లవి తర్వాత ఇంటర్ల్యూడ్ ఎలా ఉంది, తర్వాత చరణం, తర్వాత ఇంటర్ల్యూడ్, ఒక ఫార్మాట్ ఉంది కదా. మీరు Original వింటున్నప్పుడు సేమ్ ఫార్మాట్లో పర్ఫామ్ చేస్తాము.
Correct.
ఆర్కెస్ట్రాతో పర్ఫామ్ చేస్తున్నప్పుడు లేకపోతే ట్రాక్స్తో పర్ఫామ్ చేస్తున్నప్పుడు కూడా there's this format. ఇప్పుడు band culture, this what they do is they cut it short. Original interludes రాదు. They create their own interludes, they add their own flavour. So basically నువ్వు నువ్వు presented in Capriccio style.
ఇదేంటో ఒక్కసారి ఒక ఫార్మాట్ ఓకే ఎగ్జాంపుల్ కోసం వినాలి.
<laughs> So interesting story ఏంటంటే, when I met them in US for the collaboration, మన టూర్ స్టార్ట్ చేస్తున్న ముందు we had to jam for 3 days, full rehearsals.
Yeah,
ఎందుకంటే ఆ సాంగ్ లిస్ట్లో 93 మెడ్లీస్. అమ్మో, సో మచ్ టు ప్రిపేర్. నా బుక్, లిరిక్స్ రాస్తున్న బుక్ ఉంది కదా, ఆ బుక్లో నా 10th 12th exam తర్వాత ఇంత much, so many side notes. ఈ పల్లవికి తర్వాత ఈ చరణ మధ్యలో ఎంత కౌంట్ ఉంది, because it's not the original BGM.
అవును.
మనకి it's programmed in my mind. Any song you dip Sirimalle Puvva, if you take it, okay, పల్లవి తర్వాత ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఓకే, ఇక్కడ ఫోర్ కౌంట్స్ తర్వాత I have to start the చరణం. It's a fixed format కదా. ఇక్కడ ఫార్మాట్ మొత్తం మారుతుంది. ఒక్క సాంగ్, రెండు సాంగ్ అలా if it is changing, okay. Entire show 2 hours, it is all changes only. So there's lots to remember. I was actually preparing like for an okay exam laga. I was like writing so many things and preparing. It was very challenging. And I think personally I connected a lot with their style of music.
So you can actually ఇంకా క్రియేటివ్గా ఉంటుంది because there's lot of improv in it and all that.
I enjoyed it. Yes, I enjoyed it. Yes. So I really enjoyed their format of music. So musically, I felt very enriched.
Right.
So I enjoyed the collaboration.
ఇప్పుడు సుమంగళి ఇంత ఇన్ని రియాలిటీ షోస్లో కూడా you are participating కదా, ఇన్ని ఛానల్స్లో you been around కదా.
Yes.
So ఇంతమంది టాలెంట్ వస్తుంది కదా, వాళ్ళందరికీ ఆపర్చునిటీస్ ఉన్నాయంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళని చూస్తే there's hope when you see Capriccio and
Yeah. <laughs> Yes. So now You don't have to depend only on film music. ఒక ఫిల్మ్స్లో ఓన్లీ you can, ఒక సింగర్ రావాలంటే playback singer is the only way to go. ఇప్పుడు అలా కాదు. There are lots of avenues, lots of different options, lot of different opportunities. So you can create your own thing. See, if you take the band, they just started by themselves.
అది.
Okay, three people got together, started, then three more people joined. అలాగే, and they are like doing so well. Hyderabad's first regional band, that's how I hear. ఎక్కడైనా బయటకు వెళ్తే కెప్రిషియో పేరు, when I say the name, that's what people say, Hyderabad's first regional band.
ఒక ప్రిషియో చాలా పాపులర్, చాలా చాలా popular వాడు. They very
యూఎస్లో కూడా when I toured with them, నాకు ఫస్ట్ ఉజ్వల్ మాట్లాడుతున్నప్పుడు he said 10 shows, but 10 shows became 20 because the word spread, demand grew, and కొన్ని ప్లేసెస్లో 3,000 people, 3,500 people, so many fans. Plus the fact that an original singer, ఎందుకంటే నా పాటలు చాలా ఉన్నాయి కదా వాళ్ళ సెట్ లిస్ట్లో, సో ఒరిజినల్ సింగర్ ఫీచర్ అవుతే that collaboration worked well.
అవును, ఆ Collaboration ఇంకా there's a lot more authenticity.
Yes.
So Sumangali, tell me, అసలు have you ever counted ఎన్ని పాటలు పాడారని
My songs what I've sung, I think all three languages put together ఒక 450, 400, 450 probably. Like songs, devotional and yeah.
songs? But so many of them are hit songs కదా
Fortunately, I was blessed to get some really good, I think Devi's best evergreen melodies I got.
అన్నీ Sumangali got.
<laughs> Yeah, so ఒక బర్త్డేస్లో, ఫెస్టివల్స్, న్యూ ఇయర్, అప్పుడప్పుడు ఒక message.
Yeah, you stay in touch Devi గారితో? Texting, yeah.
Yeah.
So ఎప్పుడైనా మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పుడు ఈ మధ్య పాడలేదు playback?
I have been singing, whoever I contact or whoever reaches out to me. Many a time ఏమవుతుందంటే, ఇక్కడ ఒక 3 మంత్స్ ఉన్నాను కదా, కరెక్ట్గా అక్కడ వెళ్ళిన తర్వాత ఒక కాల్ వస్తుంది, మేడం గారు మీరు ఇక్కడ ఉన్నారా వెళ్ళిపోయారా? సో మెనీ టైమ్స్ ఎలాంటి టైం లైన్స్లో మిస్ అవుతుంది. అండ్ హిట్ అవ్వడం మన చేతిలో కాదు కదా, getting the right film, the right actor.
Correct. ఇప్పుడు అందులో చాలా difficult.
So
And also I think even when you sang అప్పుడు వాయిసెస్కి ఉండే పెక్యులారిటీ అండ్ ఒక బ్యూటీని అప్రిషియేట్ చేసే టైం అది.
okay,
ఇప్పుడు I think everybody becomes replaceable because of technology and there are so many more options.
technology, yes, auto tune.
Auto tuner ఒకటి, plus so many more options also కదా.
<laughs> Yeah.
అండ్ సింగర్స్లో కూడా చాలామంది టాలెంట్ బయటకు వస్తుంది కాబట్టి ఎవరు అందుబాటులో ఉంటే available is the biggest qualification to ఇది. And yeah, So మీ వారిది మీది లవ్ మ్యారేజా?
Yeah, being there at that time, that's very important. No, arranged marriage.
Arranged marriage, Telugu బెంగాలీయా?
<laughs> Yes, <laughs> that's the funny part. Yeah. So ఒక తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా వచ్చింది.
So what did you actually like it? అంటే ఏం నచ్చేసింది? పాట పాడారా నీవు?
నో, యాక్చువల్లీ ఏం నచ్చిందంటే నాకు వద్దు అని చెప్పడానికి ఏం లేదు. That was the first point. Like when I met him, నేను ఇంట్లో ముందే ఫస్ట్ చెప్పేశాను, I have to meet the guy ఒక few times, I have to have a conversation, ఒక కాఫీ డేట్ లేకపోతే ఒక డిన్నర్ డేట్ అలా వెళ్ళాలి. I have to meet, I have to have a few conversations. తర్వాత only I can tell whether this is going somewhere or not. So my daddy was like, "I never met your mother before marriage.
అబ్బా,
ఇదేంటి కొత్తది?" I said, అది ఆ టైం అప్ప, ఇప్పుడు I can't do like that.
ఎంత క్యూట్గా చెప్తున్నావు.
I have to meet and have a few conversations and only then I can take it forward. So whenever I would meet anybody, within one or two meets ఏదైనా కొన్ని కొన్ని పాయింట్స్ మనకి, okay, I don't think this wavelength is setting well, I don't think this will work, అలా ఒక థాట్ వస్తుంది. But with him I didn't get that thought.
Right.
Absolutely nothing for me to say వద్దు.
But you are already celebrity by then.
So yeah.
So how did he respond?
That was the only condition he gave. Okay, let's go ahead. పెళ్లి చేద్దాం.
పెళ్లి చేసుకుందాం.
బట్ పెళ్లి చేసుకుందాం. I should come to you for Telugu lessons.
చేద్దామంటే పక్కింటి వాళ్ళకి చేస్తే అవుతుంది. Telugu Lessons.
<laughs> పెళ్లి చేసుకుందాం, ఒకే ఒక కండిషన్, నేను ఎక్కడికి రాను. Wherever you want to go, పాడాలి, ప్రోగ్రామ్స్కి వెళ్ళాలి, అవుట్ ఆఫ్ కంట్రీ షోస్కి వెళ్ళాలి, అవుట్ ఆఫ్ స్టేషన్ షోస్కి వెళ్ళాలి, గో. నేను రాను. Don't call me. పిలవద్దు. Is that how you say? నన్ను పిలవద్దు. అదే ఒక కండిషన్. ఓకే.
పోనీ మేము వచ్చి ఆయన చూస్తా ఉంటే చూడిస్తారా వచ్చి? అలా అయితే ఓకే కదా.
<laughs> He's <laughs> very shy, చాలా షై టైప్.
అవును, చెప్పాలి కదా, మా సుమంగళి వాళ్ళ ఆయన ఎవరో తెలియాలి కదా మాకు కూడా. కానీ నేను తెలుగు కార్డు వేసేసి బెంగాలీలో మాట్లాడేసి చామ్ చేసి మాట్లాడేస్తాగా.
<laughs>